వదినా వదినా.
వారు లేరు, వాళ్ళ అమ్మమ్మల ఇంటికి వెళ్ళారు.
ఓ చింతల వలస.
హలో పిన్ని.
నా దగ్గర డబ్బులు లేవు, ఒక్క పది మాత్రమే ఉంది.
ఆ పది
లేదు, ఆ పది నా లైఫ్ మీకు ఇవ్వడం కుదరదు.
మా సంతోషానికి పదిచ్చి ఇంకెళ్ళిపోవచ్చు.
ఏంటి రివెంజ్కి వచ్చావంట?
అవును, నువ్వే కదన్నావు పది రూపాయల ఐస్ క్రీమ్ కొనివ్వండి నీకు మా చెల్లిని ఎందుకని. అందుకనే పది రూపాయలు తీసుకొచ్చి మీ చెల్లిని తీసుకెళ్దామని వచ్చాను, కానీ అక్కడ పది రూపాయలు తీసుకునేశారు.
ఒరే ఎదవ, పది రూపాయలు ఇచ్చి మా చెల్లిని తీసుకెళ్ళమని కాదు, నువ్వు సంపాదించాలని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని నేను చెప్పాను. బుర్ర పెరిగింది కానీ అసలు బుద్ధి పెరగలేదు. ఏం మనిషి నువ్వు అసలు? ఛీ!
అత్త చూసావా, చిరిగిపోయిన నోటు ఇచ్చాడు దొంగ మొహం ఎదవా.
ఏంటది? ఛీ!
ఏంటి సిరిగిపోయింది అంటున్నారు? దీని వాల్యూ ఎంత తెలుసా? ఈ పది రూపాయలు సిరిగిపోతే కుట్టించడానికి ఇరవై రూపాయలు అయింది. సో దీని వాల్యూ ఇరవై రూపాయలు.
ఒరే ఎదవా, ఎవడైనా బట్టలు కుడతారు కానీ డబ్బులు కుడతారట.
చిరిగిపోయిన పది రూపాయల కోసం ఇన్ని కహానీలు చెప్తారు ఎదవా.